అందరికీ నమస్కారం అండి. Welcome to Idandi Sangathi. ఈరోజు మీరు చూస్తే సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావు అని ఉన్నాడు. ఆయన మీ అందరికీ తెలిసే ఉంటది. గతంలో ఏదో పత్రికలో, ప్రముఖ పత్రికలో సంపాదకుడుగా చేశారు. ప్రస్తుతానికి సాక్షి ఛానల్లో న్యూస్ డిబేట్లు, పొలిటికల్ డిబేట్లు కండక్ట్ చేస్తూ ఉంటారు. అతన్ని కూటమి ప్రభుత్వం పోలీసులు అరెస్ట్ చేశారు. వివరాల్లోకి వెళ్తే ఎందుకు అతను అరెస్ట్ కాబడ్డాడంటే, ఒక 3 రోజుల క్రిందట సాక్షిలో ఒక డిబేట్ జరిగింది. ఒక ఇంటర్వ్యూ లాంటి థింగ్. అందులో ఆ డిబేట్లో దానికి ముందు 2 రోజుల ముందు Chandrababu నాయుడు గారు ఒక సభలో అమరావతి దేవతల రాజధాని అని మాట్లాడారు. దాన్ని కౌంటర్ పార్ట్‌గా చేస్తూ ఇతను ఒక అతన్ని క్వెషన్ అడిగితే ఆ చెత్త వెధవ దేవతల రాజధాని ఏంటి? ఇది వేశ్యల రాజధాని అని మాట్లాడాడు. ఇక్కడ చెత్త వెధవ అని ఎందుకు అనాల్సి వచ్చిందంటే, యాక్చువల్‌గా అతని వయసుని బట్టి మనం గౌరవించొచ్చు. కానీ ఇట్లాంటి అమర్యాదకరమైన భాష, ఇట్లాంటి వరస్ట్ బిహేవియర్ ఉన్నోళ్ళకి మర్యాద ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఇంకొకటి, ఇప్పుడు పొరపాటు జరగచ్చు. పొరపాటు జరిగిన తర్వాత దాన్ని సరిదిద్దుకోవాలి. ఒకవేళ అతను నిజంగా తప్పు మాట్లాడాను అని చెప్పి క్షమాపణ చెప్పి ఉంటే అతని వయసుని బట్టి అతన్ని మళ్ళీ గౌరవించవచ్చు. కానీ అతనికి అంత అవసరం, అతనికి ఆ పద్ధతి లేదు. అందుకని అతన్ని గౌరవించాల్సిన అవసరం కూడా నాకు అనిపించలేదు. ఆ చెత్త మీద వాగిన వాగుడికి అతనేదో ఒక డేటాబేస్ చూపిస్తున్నాడు. ఒక డేటాను చూపిస్తున్నాడు. అదంటే ఏదో సర్వే సంస్థలంట, ఏదో స్వచ్ఛంద సంస్థ అంట. నేషనల్ వైడ్‌గా సెక్స్ వర్కర్లు, ఈ హెచ్ఐవి బాధితులు, ఈ ఎక్కువగా ఉన్న ఏరియాల్లో అని చెప్పేసని కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇట్లా కొన్ని రాష్ట్రాల పేర్లు చెప్పాడు. సబ్జెక్ట్ టు కరెక్షన్ ప్లేసెస్ చెప్తూ ఇది దేవతల రాజధాని ఏంది? ఇది వేశ్యల రాజధాని అని మాట్లాడాడు. అరే, కడుపుకు అన్నం తినేటోడు ఎవడన్నా అట్లా మాట్లాడతాడా? ఇప్పుడు అదే లిస్ట్‌లో బెంగుళూరు పేరుంది. తెలంగాణ పేరుంది. ఇప్పుడు హైదరాబాద్‌ని, బెంగుళూరుని నువ్వు ఆ మాట అంటే మళ్ళా ఆ ఏరియాలకు పోయినప్పుడు చెప్పులు తీసుకొని కొడతారు అక్కడోళ్ళు. బుద్ధుందా అసలు కొద్దిగన్నా? ఇప్పుడు సెక్స్ వర్కర్లు, హెచ్ఐవి పేషెంట్ ఒక రుగ్మత అది. అది ప్రపంచం నలుమూలలా ప్రతి ఏరియాలో ఉంటారు. ఎవరు ఎట్లుంటారో అది అది అనవసరం. అది డిబేటబుల్ అంశం కాదు. దాన్ని తీసుకొచ్చి రాష్ట్ర రాజధానికి ముడిపెట్టి మాట్లాడటం అనేది చాలా తప్పుడు వ్యవహారం.
ఇలాంటి వాళ్ళని క్షమించకూడదు. అయితే ఆ డిబేట్‌ని కండక్ట్ చేసిన కొమ్మినేని శ్రీనివాసరావు గూడా అతను ఆ మాట మాట్లాడుతున్నప్పుడు దాన్ని ఖండించలేదు. గట్టిగా ఖండించలేదు, వారించలేదు, ఆపలేదు. లైక్ ఇప్పుడు ఏబిఎన్ వెంకటకృష్ణ గారు గాని, TV5 మూర్తి గారు గాని, ఇంకా మరి కొంతమంది జర్నలిస్టులు వాళ్ళున్నారు. వాళ్ళ డిబేట్‌లలో ఎవరన్నా వచ్చిన కంటెస్టెంట్లు పొరపాటున నోరు జారి మాట్లాడుతున్నా, తప్పు మాట మాట్లాడుతున్నా వాళ్ళు వారిస్తారు. అవసరమైతే వాళ్ళు ప్రజలకి క్షమాపణ చెప్తారు. ఆ పని ఈయన చెయ్యలే. ఈ కొమ్మినేని శ్రీనివాసరావు అనేటాయన ఆ పని చెయ్యకపోగా ఒక ఎకిలి నవ్వు ఒకటి నవ్వి, ఆ! అదేదో నిజమే అన్నట్టు ఈయన దానికి శాంటిటీ ఇచ్చి నేను విన్నాను. అదేదో టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఎక్కడో సబ్జెక్ట్ టు కరెక్షన్ అని చెప్పి, కానీ మీరు ఇలా డైరెక్ట్‌గా చెప్తే మళ్ళా రేపు మిమ్మల్ని ట్రోల్ చేస్తారేమో! అరే! అది తప్పని చెప్పాల్సింది పోయి, మిమ్మల్ని ట్రోల్ చేస్తారేమో అని అతని మీద సింపతి చూపిస్తున్నాడు. చూడకపోతే ఇదంతా డిజైన్డ్, ప్లాన్డ్ ప్రోగ్రామ్‌లాగా అనిపిస్తుంది. సరే, అది ఎలా అన్నా తగలెట్టుకొనియండి, మనకనవసరం. కానీ అదొక తప్పుడు మాట. మీ పార్టీ, మీరు మీ YCP పార్టీ, అది రాజధాని అంటే ఓన్లీ గుంటూరు, కృష్ణా జిల్లాలకు సంబంధించిన ఏరియా అని మీరు మనసులో పెట్టుకొని మాట్లాడుతున్నట్టుర్రు. కానీ మొన్న మీకు ప్రజలిచ్చిన తీర్పుని బట్టి మీకు అర్థం కాలేదా? మొత్తం ఎంటైర్ రాష్ట్రం మొత్తం 151 సీట్ల నుంచి మిమ్మల్ని ఓడించి 11 సీట్లలో తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఆటిల్లో ప్రధానమైన కారణాల్లో కూడా ఈ రాజధాని అంశం. మొదటి నుంచి మీ పార్టీ వ్యతిరేకం, ఇది వెరీ క్లియరు. గెలిచినాక దాన్ని ఖచ్చితంగా దాన్ని ఆపటానికనే 3 రాజధానుల కాన్సెప్ట్ తెచ్చారు. అమరావతిని పాడుపెట్టారు. అంటే రాష్ట్రం మొత్తం మీకు ఓటమి ఎదురైందంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా మా రాజధానిని పాడుపెట్టారు అనేది క్లియర్‌గా మీకు ఇండికేట్ ఇచ్చారాళ్ళు. మీరు అలా చేశారు కాబట్టే మిమ్మల్ని ఓడిస్తున్నామని చెప్పేశారు. సరే, అది మీరు అర్థం చేసుకుంటే చేసుకోండి. అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు. ఎవరికొచ్చిన నష్టం ఏం లేదు. కానీ ఇలా మాట్లాడకూడదు. ఇప్పుడు రాజధాని నిర్మాణంలో ఏమైనా లోపాలు జరుగుతుంటే మీరు మాట్లాడితే పద్ధతి. ప్రజలు కూడా హర్షిస్తారు. కానీ ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడి, వేశ్యల రాజధాని అంటే బుద్ధుందా అసలు మాట్లాడటానికి అట్లా? ఆ! అది ఇంకా ఇప్పుడు రీసెంట్ న్యూసులు చూడండి, అర్థమైతది. ఏ యాంగిల్‌లో పోతుందో మీరు మాట్లాడిన మాట. ఏమైనా ఇది చాలా పెద్ద తప్పు. ఆయన్ని అరెస్ట్ చేసిర్రు. ఈ మాట్లాడిన వ్యక్తి కూడా ఇంకా అబ్స్కాండింగ్‌లో ఉన్నట్టున్నాడు. దొరకలేదు. అతన్ని కూడా అరెస్ట్ చేస్తారు. ఏదేమైనా కూటమి ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది ఇలాగే కంటిన్యూ అయితే వాళ్ళ ఇంటెన్షన్ కనబడుతుంది క్లియర్‌గా. ఇది రాజధానిని అప్రతిష్ట పాలు చేయాలి, దాని గౌరవాన్ని తగ్గించాలి, దాన్ని చీప్ చేయాలన్న ఆలోచన క్లియర్‌గా కొడుతుంది. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేస్తే <clears throat> Chandrababu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళా నిర్మాణాలన్నీ పునఃప్రారంభమైనాయి. కన్‌స్ట్రక్షన్స్ అవుతున్నాయి. తర్వాత కంపెనీలు వస్తున్నాయి. లేటెస్ట్‌గా గూగుల్ కూడా అగ్రిమెంట్ చేసుకుంది. ఇంకా రకరకాల కంపెనీలు వస్తున్నాయి. ఇది ఇలాగే కంటిన్యూ అయిపోతే ఇంకా డెవలప్ అయిపోద్దేమో, ఇది అవ్వకూడదు, దీని పేరు నాశనం చేయాలని ఈ తప్పుడు మాట మాట్లాడాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇట్లాంటి వాళ్ళని ఉపేక్షించొద్దు. వాళ్ళకి ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. మరొకరు ఇలా మాట్లాడకుండా కూడా చూసుకోవాల్సిన బాధ్యత కూడా కూటమి ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే మీ ప్రైడ్ ఇది. I mean Andhra Pradesh ప్రజల మొత్తానికి ప్రైడ్ ఇది. అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి ఈ మాట వల్ల. ఎస్పెషల్లీ ఇది మీ మానస పుత్రిక. ఈ రాజధాని ఖచ్చితంగా డెవలప్ చేయాల్సిన బాధ్యత మీదే. దానికి ఇలా బ్యాడ్ నేమ్ తేవాలని చూసిన వాళ్ళని అరికట్టాల్సిన బాధ్యత కూడా కూటమి ప్రభుత్వంది. Idandi Sangathi. Thank you very much.